దొంగలు, సిగ్గు లేదు, వీళ్ళు రాక్షసులు, తన్ని పంపిస్తాం, నీ దయాదాక్షిణ్యాలపై మేము లేము. ఇక్కడ కాదు ప్రపంచంలో ఎక్కడైనా అందరూ ఉంటారు. వాళ్ళకేమైనా అయితే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని కాపాడుకుంటా. కానీ ఈరోజు హైదరాబాద్ నుంచి కొన్ని వలస పక్షులు వచ్చాయి ఇక్కడికి. వచ్చే జ్ఞాపకం ఉందా? ఈ ఊర్లో కూడా ఈ జిల్లాలో ఒక కాలేజీ పెట్టుకున్న వ్యక్తి ఒక వలస పక్షి ఒకటి వచ్చింది. లోటస్ పాండ్ లో ఉండేవాళ్ళు వచ్చారు. ఇంకా అక్కడక్కడ చిల్లర మల్లర సినిమాలు ఎక్కడా లేకుండా అందరూ వస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి. హైదరాబాద్ నుంచి వలస పక్షులు వస్తే మీరు మాకు చెప్తారా నీతులు? KCR ఊడిగం చేయాలంటే చేసుకోండి పోయి, మాకేం బాధ లేదు. మీరు బతకాలంటే బతుక్కోండి, మాకు బాధ లేదు. మా రాష్ట్రానికి వచ్చి ఈ జన్మభూమికి అన్యాయం చేస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మీ ఆటలు సాగనీయను. ఆ రోజు నేను కట్టిన హైదరాబాదే, మీరు ఆనందంగా ఉన్నారు, ఉండండి, నాకేం బాధ లేదు. నేను ఆ రోజు కట్టింది రాష్ట్రం కోసం, తెలుగు జాతి కోసం కట్టాను. అది మనకు దక్కలేదని బాధున్నా, లక్ష కోట్ల రూపాయలు KCR మోసం చేసిన ఆవేదనున్నా, కానీ ఒకటే ఆలోచించా, భగవంతుడు నాకు ఒక శక్తి ఇచ్చాడు. ఆ శక్తి కష్టపడే శక్తి. ఒక ఉదాహరణ మీరు చూడండి, మోడీకి Amaravati రావడం ఇష్టం లేదు, KCR కి Amaravati డెవలప్ చేయడం ఇష్టం లేదు. ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డిని కోడికత్తి పార్టీని ముందు పెట్టారు. అన్నిటికీ అడ్డం పడ్డాడు. నేను ఒక పిలిపించా, రైతులకు పిలిపించా. ఆ పిలుపు ముప్పై ఐదు వేల ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చారు తమ్ముళ్ళు. ఇది ఒక చరిత్ర. ఆ రైతులకు పాదాభివందనం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాని విలువ యాభై వేల కోట్లు. అక్కడ జరిగే పనులు యాభై వేల కోట్లు. ఈరోజు దానివల్ల యాభై వేల కోట్ల రూపాయలు కావాలంటే అక్కడ మిగిలిన భూమి అమ్ముకుంటే మనకు డబ్బులు వచ్చేస్తాయి. ఒక్క పైసా పెట్టుబడి లేకుండా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన నగరాన్ని best city in the world నీ క్రియేట్ చేస్తున్నా అంటే అది మన తెలివితేటలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది వీళ్ళకి బాధ. మీరు బాధపడితే నాకేంటి బాధ?